హాయ్ ఎవ్రీవన్, మీకు ఎంతమందికి కార్జాల కూర అంటే ఇష్టం? నాకు మాత్రం చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే ఎంత క్లీనింగ్ అయినా సరే చేసుకుంటాను, తింటాను. ముందుగా ఇత్తుల పొట్ట పైన ఉన్న కొవ్వును మొత్తం తీసేసి ఉప్పు వేసి బాగా పిసికి వాటర్ వేసి బాగా నీట్గా కడుక్కొని పక్కన ఉంచేద్దాం. అలాగే కార్జాలను గిన కడిగి పక్కన ఉంచేద్దాం. ఒక బౌల్ పెట్టుకొని వాటర్ వేసుకొని ఇత్తుల పొట్టను ఉడికిద్దాం. అవి ఉడికేటప్పుడు ఒక ఆనియన్ని కట్ చేసేసుకుందాం. ఇత్తుల పొట్ట ఉడికిందో లేదో చూసుకొని మనం కడిగి పెట్టుకున్న లివర్స్ని వేసేద్దాం. అవిగిన ఉడికాక ఒక పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కట్ చేసి వాటర్ వేసి పక్కన ఉంచేద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకుందాం. అలాగే అల్లం పేస్ట్, పసుపు వేసి బాగా కలుపుకుందాం. కొంచెం కరివేపాకు వేసి మనం ముందుగా ఉడికించిన మిశ్రమాన్ని దీంట్లో వేద్దాం. అది కొద్దిసేపు మగ్గిద్దాం. అది మగ్గాక కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి ఇంకోసేపు మగ్గిద్దాం. అలాగే మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసి దాన్ని మొత్తం కలుపుకుందాం. అలాగే చికెన్ ఫ్రై మసాలా వేస్తే వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. అంతే ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్ట్. ఒకసారి మీరు గిన ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడి వేడి చికెన్ లివర్ కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. ఆహాహాహా. ఒకసారి చూడండి, నేను ఒక పీస్ తీసి కలుపుకొని తింటున్నాను. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు గిన ట్రై చేయండి. బాయ్.